Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను న్యాచురల్గా చేసే పిట్టు మా విలేజ్లో చేస్తారు, అది నేను మీకు ఈరోజు వీడియోలో చేస్తున్నాను. ఇదండి, బియ్యం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని మళ్ళీ ద్వారలుగా వేయించుకోవాలా. వేయించుకున్నాక నేను మిల్లులో పట్టించుకున్నాను. ఇది పిండి కాదు, రవ్వలాగా సన్నగా రవ్వలాగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలా. ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. అండి, ఈ రవ్వని కొద్ది కొద్దిగా, ఎక్కువ వాటర్ ఒకసారిగా పోసేయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలా. ఎక్కువ ముద్దలాగా కలపకూడదు, అలాగని పొడి పొడిగా ఉండకూడదు. చల్లుకుంటా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటా ఇలా కలుపుకోవాలా. మా విలేజ్లో ఎక్కువ చేస్తారు ఈ పిట్టు, న్యాచురల్గా చేసి పెడతారు ఇది. మా విలేజ్లో మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఫస్ట్ ఇదే తినిపిస్తారు చేసి. ఆడపిల్లలకి మెచ్యూర్ అవుతారు కదా, ఆడపిల్లలకి ఫస్ట్ ఇదే తినిపిస్తారు చేసి పెట్టి. ఎలా చేయాలో చూపిస్తాను. తినండి. ఈ మాత్రంలో కలుపుకోవాలా, కానీ ఇలా ఉండలు ఉండకూడదు, నీట్గా మెత్తగా ఇట్లా కలిపేసేయాల.
ఇదండి, ఇలా కలుపుకోవాలా మొత్తం. మడి మరీ పొడి పొడిగా ఉండకూడదు, అలా అని ఎక్కువ ముద్ద కాకూడదు. ఇప్పుడు ఇట్లా మనం పిండి ఇట్లా పట్టుకొని ఇట్లా గట్టిగా ఇట్లా ముద్ద చేస్తే అట్లా ముద్ద అయ్యేటట్టు ఉండాలి. మళ్ళీ ఇట్లా పీసేస్తే ఇగో ఇలా అంటే ఎర ఎర అయిపోవాలి, మళ్ళీ పొడి పొడిగా అయిపోవాలి. ఇంతే పక్కము కలిపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక దబర తీసుకున్నాను. నేను కర్చీఫ్ కట్టుకుంటున్నాను. ఇదండి, దీంట్లోకి వాటర్ పోసుకుంటున్నాను ఈ దబరలోకి. ఇదండి, ఈ వాటర్ సరిపోద్ది. ఇది కూడా కొంచెం ఎక్కువే, ఈ మాత్రం వాటర్ సరిపోద్ది. కర్చీఫ్ ఇలా వేసుకొని ఏదైనా కాటన్ గుడ్డే పెట్టుకోవాలి, సిల్క్ గుడ్డ కట్టకూడదు. ఇట్లా పెట్టుకొని ఇట్లా తాడు పెట్టుకొని కట్టేసుకోవాలా. వైట్ గుడ్డ అయినా పంచులు ఏమన్నా ఉంటే పాతవి అవైనా పెట్టి కట్టేసుకోవచ్చు. నేను దీన్ని కడుతున్నాను, కర్చీఫ్ కట్టుకుంటున్నాను. తేను ఈ పిండి ఉంది కదా, ఇదండి గుడ్డ ఇట్లా కట్టేసుకున్న తర్వాత, గుడ్డ ఇలా కట్టుకున్న తర్వాత ఇదండి ఈ పిండి దీంట్లో ఇట్లా పెట్టేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను ఎలా పె చూడండి, ఇలా పెట్టేసుకుంటున్నాను. మొత్తం ఇలాగే పెట్టుకోవాలి. ఇలాగే అదుముకుంటా ఇలా పెట్టేసుకోవాలి మొత్తము. ఇదండి మొత్తం ఇలా పెట్టేసుకున్నాను నేను. పిండి మొత్తం కలిపి ఇలాగే మొత్తం పెట్టేసుకోవాలా.
దీనిపైన ఇంకా మూత పెట్టుకోవడమే. స్టవ్ వెలిగించేసుకున్నాను. ఇదండి, స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టుకునేటప్పుడే ఇవన్నీ గుడ్డ అంటుకోకుండా ఇట్లా పైకి ఇట్లా మడిచేసుకోండి. స్టవ్ కదా, ఇట్లా మడిచిపెట్టుకోవాలా. స్టవ్ మీద పెట్టేసుకున్నాను. దీని మీదకి మూత పెట్టేసుకుంటున్నాను. కతక్కుని ఇలా మూత పెట్టేసేయాల. ఆవిరితోనే ఉడకాలి. కింద వాటర్ ఉంటుంది, వాటర్ ఆవిరితోనే పైన పిట్టంతా ఉడకాల. నేనైతే మిషన్ పట్టించుకొచ్చుకున్నాను రవ్వగా. పిట్టుకి అంటే వాళ్ళే పట్టించేస్తారు. ఇంతకుముందు అయితే తిరగలతో ఇసిరేవాళ్ళు. ఇప్పుడు తిరగలంటే కొంతమందికి ఈ జనరేషన్ వాళ్ళకి అసలు తెలియదు. అంతేను, ఒక ఇరవై నిమిషాలు ఇట్లా పెట్టేసామంటే ఉడికిపోతుంది. చూడండి, ఉడికిపోయింది. ఇంకా దింపేసుకుందాము. ఉడికిపోయిందండి పిట్టు, ఇంకా దింపేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకుంటున్నా. ఇదండి పిట్టు దింపేసుకున్నాను. ఇప్పుడు చిన్నగా విప్పుకోవాలా.
కాలుతుంది, జాగ్రత్తగా తీసుకోవాలా. ఇది ఇప్పుకునేటప్పుడే జాగ్రత్తగా తీసుకోవాలా, ఎందుకంటే కింద వాటర్ ఉంటుంది కదా దబర్లో, వాటర్లో గబక్కన జారిందంటే లోపలికి వాటర్లో పడిపోద్ది. చూడండి, ఆవిరి పొగ చూడండి, ఆవిర్లు ఎలా వస్తున్నాయి. దీంట్లో ఏమేమి వేసి కలుపుకోవాలో ఇప్పుడు అన్నీ మీకు చూపిస్తాను. చూడండి, గడ్డలు గడ్డలుగా ఏం లేకుండా ఇలా మొత్తం ఇలా నలుపుకోవాలి. బాగా కాలిపోతుంది. ఈ వేడి మీద ఉన్నప్పుడే మనం ఎంతైతే తింటామో అంత ఇప్పుడు కొద్దిగా కలిపి పెట్టుకోవచ్చు. కొద్దిగా సపరేట్గా బెల్లం అవి ఏం కలపకుండా కూడా తీసి పెట్టుకొని మళ్ళీ కలుపుకొని తినొచ్చు. అంతా ఒకసారి తినలేరు కదా, అందుకే ఇలా రొంత తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదండి. ఇప్పుడు దీంట్లోకి వెండు కొబ్బరి వెండు కొబ్బరి తురుముకున్నాను, జీడిపప్పులు నెయ్యిలో వేయించుకున్నవి అండి, మూడు యాలకులు నలగొట్టుకున్నాను.
అయితే బెల్లము బెల్లం బాగా మెత్తగా నలగొట్టాను. మనకు కావాల్సినంత తీపి మనకు సరిపడా కలుపుకోవడమేను. ఇది బాగా మెత్తగా ఉంది బెల్లము, వేడి వేడిగా ఉంది. ఇప్పుడు వేడి మీదే కలిపేస్తున్నాను నేను. గంటితో కలపడం చెయ్యి అసలు వేడి పెట్టలేకపోతున్నాను. బెల్లం అంతా కలిసేలాగా కలపాలి.
ఇదండి నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి, బెల్లం, ఎండు కొబ్బరి, యాలకులు,
జీడిపప్పు అన్నీ వేసాను. ఇవన్నీ వేసి ఇప్పుడు బాగా కలపాలి. బాగా వేడిగా ఉంది. ఇవన్నీ కలిపి బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇదండి నెయ్యి వేసాం కదా, స్మెల్ భలే వస్తుంది. నెయ్యి, ఎండు కొబ్బరి, బెల్లం, యాలకులు, జీడిపప్పు అన్నీ వేసి కలిపేశాను. పిట్టు ఇది విలేజ్లో ఎక్కువగా మెచ్యూర్ అయిన అమ్మాయిలకి పెడతారు. నడుము నొప్పి రాకుండా ఉండేదానికి, నడుములకి బలాన్ని ఇచ్చేదానికి పెడతారు. మా పెద్దవాళ్ళు మాకు ఇట్లా చేసి పెట్టారు.
తిరగలున్న వాళ్ళు తిరగల్లో ఇసురుకోవచ్చు బియ్యం వేయించుకొని. తిరగలేని వాళ్ళు మిల్లులో కూడా పట్టించేస్తారు. ఇట్లా పిట్టు చేసుకోవాలి అంటే మిల్లులో కూడా పట్టించేస్తారు. అయితే వాళ్ళకి చెప్పాలి దేనికి అంటే పిట్టుకి పట్టిమని. లేకపోతే వాళ్ళు రవ్వ ఇడ్లీ రవ్వలాగో ఉప్మా రవ్వలాగో ఎట్లాగో పట్టేస్తారు. ఇలా చెప్పాలి. నేను మిల్లులోనే పట్టించుకొచ్చుకున్నాను, మాకు లేదు తిరగలి. నా చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళకునింది. మా అమ్మ అక్కడ ఇసిరి మాకు చేసి పెట్టేది. మా అమ్మ మాకు ఎక్కువ తినేదానికి పిట్టే చేసి పెట్టేది మేము చిన్నపిల్లలప్పుడు. మా అమ్మకి ఎక్కువగా పిట్టంటే ఇష్టమేమో, మాకు కూడా అదే చేసి పెట్టేది మా అమ్మ. టేస్ట్ చూస్తున్నాను, అంతా కలిపేసాను. ఒకసారి చూడండి. ఇట్లా బాగా పొడి పొడిగా కలుపుకోవాలా అన్నీ వేసి. బాగుంది, స్మెల్ భలే వస్తుంది నెయ్యి వేసిన కానించి.
చాలా బాగుంది. పిల్లలకి ఎక్కువ ఇలాంటివి పెట్టండి, వాళ్ళకి మంచి శక్తి వస్తుంది ఒంట్లో. ఆడపిల్లలకి నడుముల్లో మంచి బిర్రు ఉంటుంది, శక్తి ఉంటుంది, బాగా బలం వస్తుంది. నడుము నొప్పులు వాళ్ళకి కొంచెం ఫ్యూచర్లో నడుము నొప్పులు అలాంటివి రాకుండా ఇట్లా మనం చేసి పెట్టే ఇట్లాంటివి పెడితే బాగా మంచి బలం వస్తుంది, వాళ్ళకి బలంగా ఉంటారు. అలాంటి ఫ్యూచర్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలాగా మీరు కూడా ఇంట్లో పిల్లలకి బయటవి కొని పెట్టకుండా ఇలాంటివి పెట్టండి చేసి, మంచి బలమంగా ఉంటారు, మంచి బలం కూడాను బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఇంట్లో పిల్లలకి, ఆడపిల్లలకి, మగపిల్లలని తేడా లేకుండా ఎవరైనా తినొచ్చు. ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి మంచి బలమైన ఆహారం ఇచ్చినట్టు ఉంటుంది. మనము నడువులు బలం కోసం మంచి ఆరోగ్యమైనది ఇది. పెద్దవాళ్ళ కాలం నుంచి ఇది న్యాచురల్గా చేసి పెట్టే పిండి వంట. మెచ్యూర్ అయిన ఆడపిల్లలే కాదు, అందరూ తినొచ్చు, అందరికీ మంచిది. నడుములకి మంచి బలం కూడా వస్తుంది. ఆడపిల్లలకి కంపల్సరీగా పెట్టండి.